Praise the Lord. ఈరోజు దేవుని మాట రెండవ దినవృత్తాంతములు 25:7-8. చాలాసార్లు మనము దేవుని పని చేయటానికైతేనేమి, దేవునిలో ఎదగటానికైతేనేమి, ఇతర విశ్వాసులతో కలవటానికి ఉత్సాహం చూపిస్తుంటాము. అయితే కొన్నిసార్లు అది దేవుని చిత్తము కాకపోవచ్చు. ఎందుకంటే కొందరు విశ్వాసులు మనకు సహాయం చేయకపోగా తిరిగి మనలను నిరుత్సాహపరుస్తూ మనలను విశ్వాసంలో బలహీనపరిచే అవకాశం ఉంది. కాబట్టి ఇతరులతో జతకట్టే ముందు దేవుని చిత్తమును తెలుసుకోండి. ఈ వాక్య భాగంలో యూదా రాజు అయినటువంటి అమజ్యా శత్రువుల రాజ్యం మీదికి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలు రాజ్యపు సైనికులను సహాయం కోరతాడు. కానీ దేవుడు వారి సహాయం తీసుకోవద్దు, నేను నీకు విజయం ఇస్తానని ప్రవక్త ద్వారా రాజుకు సందేశం పంపుతాడు. అది విన్న రాజు వారిని పంపివేసి చిన్నదైన తన సైన్యంతో దండెత్తి శత్రువులను ఓడించి విజయం పొందుకుంటాడు. ఈ లోపు ఇశ్రాయేలు సైన్యము ఆగ్రహంతో 3000 మందిని చంపి యూదా పట్టణాలను దోచుకుంటారు. కాబట్టి సాటి క్రైస్తవులైనా సరే వారి సహాయం అడగకుండా కొన్నిసార్లు ఒంటరిగా దేవుని పని చేయటము లేదా ఆత్మీయ జీవితంలో ఎదగటము దేవుని చిత్తము అని తెలుసుకోండి. అందుకు తగినట్లుగా జాగ్రత్త పడండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.